హాయ్ వ్యూయర్స్, ఈ ప్రాపర్టీ మనకు ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో మనకు త్రీ బిహెచ్కే Villa మనకు సేల్కి వచ్చింది. ఇదంతా మనకి ఎంట్రన్స్ క్లబ్ అండి. ఇదంతా క్లబ్ హౌస్ కనిపిస్తుంది కదా, ఇదంతా ఆ వైట్ ఇదంతా గ్లాసెస్ గార్డెన్ క్లబ్ హౌస్. అక్కడ ముందుకెళ్తే చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది, జిమ్, హాలు, ఫంక్షన్ హాల్ ఇవన్నీ ఉన్నాయండి ఈ విల్లాలో. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. వీడియోకి మాత్రం ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఓనర్ నెంబర్ అండి అది. ఇది Villa, మనం విల్లాకు వచ్చేసామండి. ఇందాక చూసిందంతా క్లబ్ హౌస్ ఎంట్రన్స్ అది. ఇది మనం విల్లాకు వచ్చేసాం. పదండి లోపలికి వెళ్దాం. మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం. ఇదంతా మనకు ఎంట్రన్స్ అండి. ఇది మనకు వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో మనకు సేల్కి వచ్చిందండి. మొత్తం villa one eighty square yards అండి. ఇది East facing అండి మనకు. ఇది టోటల్ కన్స్ట్రక్షన్ వచ్చేసి two thousand two hundred construction అండి. ఎస్ఎఫ్టీ మనకు కొత్త new brand Villa అండి ఇది. ఇంకా ఇది కన్స్ట్రక్షన్ ఇంకా కంప్లీట్ కాలేదు, Ready to move అండి. కబోర్డ్స్ వుడ్ వర్క్ అయితే ఏమీ లేదండి. ఇది మనకు Ready to move అండి Villa. ఇది మనకు మంచి ప్రైమ్ లొకేషన్ వస్తుందండి. ఈ స్కూల్, ఈ Villa దగ్గర గవర్నమెంట్ స్కూల్ వస్తుంది, హై స్కూల్ దగ్గరనే వస్తుందండి. ఇది మనకు bahadurpally, Suraram దగ్గర bahadurpally వస్తుంది, అక్కడ వస్తుంది. అదేవిధంగా మనకు కొంపల్లి నుంచి కూడా వెళ్ళొచ్చండి. కొంపల్లి నుంచి అయితే మనకు టెన్ కిలోమీటర్స్ వస్తుందండి. ఈ ప్రాపర్టీ కాడికి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది Villa. ఇది ఇక్కడ మనకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది Villa గ్రౌండ్ ఫ్లోర్లో మనకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. చాలా స్పేసెస్ ఉందండి. Two thousand two hundred S F T అంటే చాలా బిగ్ సైజ్ అండి. ఇదంతా మనకు మాస్టర్ గ్రౌండ్ ఫ్లోర్లో బెడ్రూమ్లో బాత్రూమ్ అండి. ఇది వుడ్ వర్క్ ఒకటి చేపించుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ప్రాపర్టీ మనకు. ఇక్కడికి వెళ్తే మనము ఓపెన్ కిచెన్ చాలా బాగుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఓపెన్ కిచెన్ కూడా. ఇదంతా మనకు మెట్ల కింద మనకి ఇక్కడ వాష్ ఏరియా, హ్యాండ్ వాష్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ స్టోర్ రూమ్స్ లాంటివి చేపించుకోవచ్చు కబోర్డ్స్ తోటి. ఇదంతా మనకు కిచెన్ ఏరియా అండి. ఇదంతా మనకు కిచెన్ రూమ్. ఇదంతా చాలా బిగ్ సైజులో ఉంది ఇది మనకు. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే అని చెప్పాను కదా. ఇది మనకి ఇదంతా కిచెను. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారండి. ఇదంతా ఇక్కడే వాష్ ఏరియా ఉంటుంది ఇక్కడ బా బాల్కనీలో. ఇదంతా మనకు వాష్ ఏరియా అండి. ఇది కొనుక్కొని మనం నీట్గా చేపించుకుంటే మాత్రం చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది Villa. ఇందులో ఇది ఒక్కటి మనకు సేల్కి వచ్చిందండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ పైన కనిపిస్తుంది కదా, ఓనర్కి కాల్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం రండి. మన పేజీ కూడా ఫాలో అవ్వండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనది ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, Hyderabad Property అని ఇన్స్టాగ్రామ్ ఉంది, దాన్ని కూడా పేజీని ఫాలో అవ్వండి, మీకు అప్డేట్ ఇస్తామండి. ఇదంతా మనకు ఫస్ట్ ఫ్లోర్లో హాల్ అండి. ఇదంతా ఇక్కడ రైట్ సైడ్ ఒక బెడ్రూమ్ ఇది, అదంతా బాల్కనీ. ఇదైతే ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి. సన్లైట్ కానీ ఇటు వెంటిలేషన్ చాలా ఉంటుంది, సూపర్ వెంటిలేషన్ అండి. చల్లటి గాలి కూడా వస్తుంది. ఇక్కడ మనకు ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ అని చెప్పాను కదా, ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఇది ఇందులో మనకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఏ విధంగా అయితే ఉందో room same as it is అదేనండి. ఇక్కడ కూడా ఇందులో కూడా మనకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. మీకు ఇంకొక బెడ్రూమ్ కూడా చూపిస్తాను చూడండి. ఇందులో ఎమ్యూనిటీస్ జిమ్ ఉంది, ఫంక్షన్ హాల్ ఉన్నాయి, play area, children play areas ఉన్నాయి, మనకు క్లబ్ హౌస్ ఉంది, చాలా ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. ఒక ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో ఏ విధంగా అయితే ఉంటాయో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి ఇందులో. దీని ప్రైస్ వచ్చేసి మనకు one C R eighty lakhs negotiable అయితే ఉంటుందండి. ప్రైస్ అయితే తగ్గుద్ది, one C R eighty lakhs negotiable. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఇది మనకు బాల్కనీ అండి. చాలా బిగ్ సైజులో ఉంది కదండి. ఇక్కడ మనకు ఏరియా బాల్కనీ చాలా బాగుంటుంది, మంచిగా కూర్చోవచ్చు సోఫా సెట్ వేసుకొని, చాలా బాగుంటుంది. ఇదంతా మనకు బిగ్ సైజులో ఉంది, పైన టెర్రస్ ఉంటుంది. ఇది మనకు సెక్ థర్డ్ బెడ్రూమ్ అండి. ఇందులో అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. థర్డ్ బెడ్రూమ్లో కూడా అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. వీడియోని ఎండ్ వరకు చూడండి. అక్కడ ఓనర్ నెంబర్ ఉంది, మీకు ఏ డౌట్స్ ఉన్నా ఓనర్ నెంబర్కి కాల్ చేయగలరు. ఓనర్ వాళ్ళు ప్రైస్ కూడా తగ్గిస్తా అని చెప్పారు. అది ఎంతవరకు తగ్గుతుందని చెప్పలేరు మనకు, కానీ ప్రైస్ అయితే నెగోషియబుల్ అని చెప్పారు. ఇక్కడ మనకు ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా వాడుకోవచ్చు. చాలా బాగుంది బెడ్రూమ్ అయితే, చాలా ఎక్సలెంట్గా చేపించారు. ఇది మనకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ చేశారు మొత్తం. ఇది మనకు నెగోషియబుల్ అయితే అవుతుందండి. ఈ విల్లా మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, సూరారం దగ్గర మనకు గండిమైసమ్మ సూరారం దగ్గర బహదూర్పల్లిలో వస్తుందండి ఈ ఈ villa. Three B H K villa, one eighty square yards అండి. Two thousand two hundred construction, one C R eighty lakhs negotiable అయితే ఉంటుందండి. వీడియో ఇది మనకు పెంట్ హౌస్ ఏం లేదండి, కాకపోతే మనకు బాల్కనీ అయితే టెర్రస్ ఉంటుంది. చాలా వ్యూ బాగుంటుందండి. పక్కపొంటి కూడా చాలా గేటెడ్ కమ్యూనిటీస్ వచ్చేసాయి, చాలా బాగుంది. ఇది new brand Villa. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా Hyderabad Property ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ మేము ముందుకు తీసుకురావడానికి మాకు సపోర్ట్ చేయగలరు. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది ప్రాపర్టీ. ఇలాంటి ప్రాపర్టీస్ మీరు సేల్ చేయించుకోవాలనుకుంటే కనుక మాకు సంప్రదించండి Hyderabad property. Thank you for watching. Thank you all.